ప్రతి ఒక్కరికి thank you అండి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది చాలా ఈజీగా, చాలా టేస్టీగా, ముఖ్యంగా ఆరోగ్యానికి కూడా బాగా ఉపయోగపడే ఉపయోగపడే పచ్చికారం sweet corn అండి. పచ్చికారం sweet corn recipe అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది మనకు పల్లెటూర్లలో చాలా బాగా చేస్తారండి. ఇప్పుడు మనము sweet corn అయితే ఈ విధంగా మనం మొత్తాన్ని తీసుకోవాలి. ఈ విధంగా వలిచేసుకోవాలి sweet corn. Sweet corn ఈ విధంగా వలిచిన తర్వాత ముందుగా మనము కార్న్ గురించి కొంచెం మాట్లాడుకుందామండి. sweet corn అనేది సహజంగా తీపి ఉండే ఆహారం అండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇది జీర్ణ జీర్ణశక్తికి చాలా ఉపయోగపడుతుంది. బయట ఫ్రై చేసిన స్నాక్ తినే బదులు ఇలాంటి ఇంట్లో స్నాక్ తీసుకుంటే బాడీకి చాలా హెల్తీ అండి, చాలా ఆరోగ్యం కూడా. ఇప్పుడు నేను కార్న్ని ఒక ప్యాన్ అయితే తీసుకుంటున్నానండి. కార్న్ వేయించుకోవడానికి ఒక ప్యాన్ అయితే తీసుకుంటున్నాను నేను. ఇలా ప్యాన్ తీసుకున్న తర్వాత స్టవ్ని అయితే ఆన్ చేస్తున్నాను. మీడియంలో ఫ్లేమ్ అయితే పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం అండి, మీరు వెన్నతో అయినా చేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత thanks అండి నా లైవ్లోకి జాయిన్ అయ్యే వారికి అందరికీ thank you, thank you so much. Oil అయితే హీట్ ఎక్కిందండి. ఈ స్వీట్ కార్న్ని ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని మనము ఒక చెంచా తీసుకొని మొత్తం కలిపేసుకుందామండి. ఇది మనకు మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఈ స్నాక్స్ని అయితే ఈ రెసిపీని మనం చేసుకుంటామండి. హై ఫ్లేమ్ పెడితే మనకు ఈ sweet corn అనేది మాడి అంటిపోతాయి అన్నమాట. మనము మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి వీటిని. ఈ విధంగా ఆయిల్లో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేసి మనము కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చికారం అయితే రెడీ చేసుకుందామండి. ఇది చాలా ఈజీగా చాలా తొందరగా అయ్యే స్నాక్ అండి. ఈవినింగ్ టైము మనకు ఈ స్నాక్తో కాఫీ తీసుకుంటే చాలా బాగుంటుంది.
లైవ్లో చూస్తున్న వాళ్ళందరికీ ఎవరికైతే కార్న్ ఇష్టం ఉంటుందో వాళ్ళు ఒక కామెంట్లో చెప్పండి, ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు పచ్చికారానికి కావలసిన పదార్థాలు ఏవో చూపిస్తానండి. ఒక మిక్సీ బౌల్ అయితే నేను తీసుకుంటున్నాను. ఈ మిక్సీ బౌల్లోకి నేను కారానికి సరిపడండి, మీరు కారం ఎంతైతే తింటారో అంత కారానికి సరిపడా పచ్చిమిర్చి అయితే నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా వెల్లుల్లండి, వెల్లుల్లి. తర్వాత మనము ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. చూడండి, మనము హై ఫ్లేమ్ పెట్టామంటే ఈ కార్న్ చిటపటలాడుతాయండి. అందుకే మనము మరీ లో ఫ్లేమ్ కాకుండా మరీ హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో అయితే మనం వీటిని వేయించుకోవాలన్నమాట. మీకు ఆల్రెడీ సౌండ్ అయితే వస్తూ ఉంటుంది, కార్న్ చిటపట చిటపట అంటున్నాయి. అసలు sweet corn ఇష్టం లేని వాళ్ళు ఎవరండి? sweet corn పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరికీ sweet corn అంటే చాలా ఇష్టం కదా. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎక్కడున్నా ఫస్ట్ sweet corn అయితే కొనేస్తాను నేనైతే. మీకు కూడా sweet corn అంటే ఇష్టం ఉంటే కామెంట్లో అయితే పెట్టేసేయండి. చూడండి, కల్లుప్పు అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా జీలకర్ర అండి, కొద్దిగా జీలకర్రను అయితే యాడ్ చేస్తున్నాను. Thank you అండి, thank you so much లైవ్లో యాడ్ అయినందుకు thank you అండి. అందరూ ఒక లైక్ అయితే వేసుకోండి. ఇది పల్లెటూర్లలో అయితే చాలా బాగా చేస్తారండి, చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. మీరు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మరీ మరీ అడుగుతారు. పిల్లలు ఉన్న వాళ్ళు అయితే కొంచెం కారం అయితే తక్కువే వేసుకోండి. నేను కారం అయితే వేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. కారం ఇష్టపడే వాళ్ళకు, స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళకు ఈ రెసిపీ అయితే చాలా బాగా ఇష్టపడతారండి. ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఒక చిన్న ఉల్లిపాయని అయితే నేను వేస్తున్నానండి ఇందులోకి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరనైతే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీరనైతే యాడ్ చేస్తున్నానండి. ఇవి పచ్చికారానికి కావాల్సిన పదార్థాలండి. ఇప్పుడు ఇందులో ఏమాత్రం నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగానే మనం గ్రైండ్ అయితే చేసుకోవాలి. పచ్చిమిర్చి, వెల్లుల్లి వెల్లుల్లి వేసాం కదా, జీలకర్ర ఇందులోకి తీసుకున్నాను నేను. పచ్చిమిర్చిలో విటమిన్ సి అనేది ఉంటుందండి. ఇది మనకు ఇమ్యూనిటీకి, మన శరీరంలో ఉండే ఇమ్యూనిటీని పెంచుతుందండి. వెల్లుల్లి అయితే రక్తాన్ని శుద్ధి చేస్తుందండి. మనము రోజు ఏదో ఒక ఏదో ఒక రెసిపీలో మనం వెల్లుల్లి అయితే ఉపయోగించాలండి. రోజు మనం వెల్లుల్లిని అయితే ఉపయోగించాలి. ఇది రక్తాన్ని మనము మనలో ఉండే రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇంకా జీలకర్ర గురించి తెలియని వాళ్ళైతే ఉండరు. జీలకర్ర జీర్ణక్రియకు చాలా మంచిదండి. సో మనం అన్ని ఆరోగ్యానికి హెల్ప్ చేసే పదార్థాలే ఇందులో వేసామండి మనము. ఇప్పుడు దీన్ని మనం ఏమాత్రం వాటర్ యాడ్ చేసుకోకుండా మిక్సీ అయితే గ్రై మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము చాలా మెత్తగా కాకుండా మనము దీన్ని బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. మీరు ఇంకా రోల్లో వేసి దంచుకున్నా కూడా చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. నాకు అంత టైం లేదు కాబట్టి నేను మిక్సీకి అయితే వేస్తున్నాను. మీరు కూడా చివరి వరకు చూసి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, కామెంట్ చేయండి నాకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది. లైవ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అండి. చూడండి, ఈ విధంగా అయితే మనం కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు sweet corn పచ్చి కారానికి ఈ కారమే హైలైట్ అండి. చాలా బాగా టేస్ట్ అయితే వస్తుంది మనకు. చూడండి, sweet corn అయితే sweet corn మనకు మగ్గుతున్నాయి అన్నమాట. sweet corn చాలా తొందరగా మనకు వేగిపోతాయండి. ఉడకబెట్టినా కూడా లేదంటే ఆయిల్లో వేసి వేయించినా కూడా చాలా తొందరగా వేగిపోతాయి అన్నమాట. చాలా తొందరగా అయ్యే స్నాక్ అండి ఇది. మనకు ఆలస్యమే కాదు. sweet corn వలుచుకోవడము, కారాన్ని ప్రిపేర్ చేసుకోవడం, ఆయిల్లో వేయించుకోవడము అంతేనండి. sweet corn పచ్చి కారం అయితే మనకు చాలా తొందరగా రెడీ అయిపోతుంది అన్నమాట. కొద్దిగా మనకు sweet corn వేగిపోతే సరిపోతుందండి. కొంచెం వేయించుకోవాలి. మీలో ఎవరికైనా sweet corn అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేసేయండి.
ఈ స్నాక్ అనేది తినడం వల్ల మనకు వెంటనే ఎనర్జీ వస్తుందండి. బయట చిప్స్, పకోడీలు తినాలనిపించినప్పుడు ఇదే బెస్ట్ ఆప్షన్గా నేనైతే ఎంచుకుంటానండి. డైట్లో ఉన్న వాళ్ళు కూడా తక్కువ ఆయిల్తో ఈ స్నాక్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. పిల్లలకు కూడా ఇది చాలా మంచిదండి. ఎందుకంటే ఇది సహజమైన ఆహారం అన్నమాట. పిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం కారం తక్కువగా వేసి పిల్లలకి ఇస్తే చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. లైవ్లో చూస్తున్న వాళ్ళల్లో ఎవరికైనా ఈ రెసిపీ ట్రై చేస్తే తప్పకుండా కామెంట్లో అయితే చెప్పండి. మీ ఫీడ్బ్యాక్ నాకు చాలా ఇష్టం అండి, నాకు చాలా ఇంపార్టెంట్ కూడా. ఇలాంటి ఈజీ హెల్తీ స్నాక్స్ మరిన్ని కావాలంటే మా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మీకు ఈ లైవ్ అయితే నచ్చితే ఒక లైక్ అయితే చేసుకోండి. మాలాంటి కొత్త యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు ఓకేనా అండి? ఈవినింగ్ అయితేనే అందరూ డ్యూటీల నుంచి వచ్చేస్తాం కదండి. ఖచ్చితంగా ఏదో ఒక స్నాక్ అయితే ప్రిపేర్ చేయాలి. పిల్లల కోసం కానివ్వండి, మా కోసం కానివ్వండి, మేమందరం డ్యూటీలకు అయితే వెళ్ళిపోతామండి. సో మేము ఇంటికి వస్తూనే ఏదో ఒక స్నాక్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఖచ్చితంగా. స్నాక్, కాఫీ అయితే కంపల్సరీ అండి. తర్వాత డిన్నర్కి అయితే నేను రెడీ చేసుకుంటాను. మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారండి, చాలామంది పిల్లలు ఉన్నారు. అన్న వాళ్ళ పిల్లలు, నా పిల్లలు అందరూ ఈవినింగ్ అవుతూనే మా ఇంటికి చేరిపోతారనమాట. sweet corn వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే మనకు ఉన్నాయండి. sweet corn తినడం వల్ల మనకు sweet corn తింటే కడుపు అయితే నిండుతుందండి. కానీ దానివల్ల హార్మ్ఫుల్ అయ్యే పదార్థాలు ఏవి దాంట్లో ఉండవండి. ఇది తొందరగా అరుగుదల అయితే అవుతుందండి. తొందరగా అరుగుదల అయ్యి జీర్ణశక్తికి చాలా మంచిదండి. ఇది జీర్ణశక్తి త్వరగా అవుతుంది. అదేవిధంగా మన జీర్ణ వ్యవస్థకు కావాల్సిన ఫైబర్ అయితే దానికి చాలా బాగా దాంట్లో చాలా బాగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా మనకు అంటే కొంతమందికి మోషన్ ఫ్రీగా కాదు కదా, అలాంటి వాళ్ళు బయట సిరప్స్ డాక్టర్స్ దగ్గరికి ఇలాగా వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు రోజు sweet corn వాళ్ళ డైట్లో పెట్టుకున్నారంటే చాలా మంచిదండి. ఫ్రీ మోషన్ అయితే అవుతుంది. ఎందుకంటే ఇందులో ఫైబర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి.
ఇలాంటి హెల్తీ రెసిపీస్, హెల్తీ స్నాక్స్ పిల్లలకి అలవాటు చేపించడం ద్వారా పిల్లలు ఇంటి ఫుడ్కే అడిక్ట్ అవుతారండి. మనము చేయడానికి ఇబ్బంది పడి బయట స్నాక్స్, బయట కుర్కురేస్, తర్వాత ఈ గోబీ అంట, నూడిల్స్ అంట, ఇలాంటివి మనం కొనిచ్చామంటే వాళ్ళు మనం ఇంట్లో ఎంత టేస్టీగా చేసినా కూడా వాళ్ళు తినరు. బయట ఫుడ్కే వాళ్ళు అలవాటు పడి ఉంటారు కాబట్టి. అందుకే కొద్దిగా ఓపిక అనేది చేసుకోవాలండి. ఓపిక చేసుకొని ఇంట్లో పేరెంట్స్ పిల్లలకు ఇలాంటి స్నాక్స్, హెల్తీ స్నాక్స్ అనేటివి చేసి పెడుతూ ఉండాలన్నమాట. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి thank you అండి. నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్లో అయితే పెట్టండి ఏ విధంగా వచ్చిందనేది. చూద్దామండి, కార్న్ ఉడికిందేమో, కొద్దిగా మగ్గినట్లుంది. కొద్దిగా అండి, ఒక టూ మినిట్స్ వేయిస్తే సరిపోతుందన్నమాట. చాలా thanks అండి, లైవ్లో అందరూ కనెక్ట్ అవుతున్నారు. Thank you, thank you so much. మన ఛానల్లో కొత్త కొత్త వంటకాలు అయితే వస్తూ ఉంటాయి. అలాగే అప్డేట్ న్యూస్ అప్డేట్ న్యూస్ తర్వాత పిల్లల్లో ఏ విధంగా మనం మంచి అలవాట్లు నేర్పించాలి, పిల్లలను ఎలాగ మనము మౌల్డ్ చేసుకోవాలి, వారిలో ఉన్న పెంకితనము, అదేవిధంగా ఏ విధంగా వాళ్ళను క్లాస్ రూమ్లో కాన్సన్ట్రేషన్గా మనం కూర్చోబెట్టాలి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేటివి మన ఛానల్లో అయితే వస్తూ ఉంటాయండి. మన అప్డేట్ న్యూస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కుకింగ్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు మీ ఇంట్లో ఏ స్నాక్ ప్రిపేర్ చేశారో నాకు కామెంట్లో అయితే చెప్పండి. నిజంగా అండి, నాకైతే sweet corn చాలా అంటే చాలా ఇష్టం అండి. నాతో పాటు మా చిన్నోడికి ఎక్కడ కనిపించినా కూడా ఖచ్చితంగా కొని తీరాల్సిందే అన్నమాట. మా చిన్నోడికైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. అసలు sweet corn కనిపించిందంటే వదలడనమాట మా వాడు.
అసలు ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉంటారండి sweet corn అంటే? నాకు తెలిసి ఎవరైతే ఉండరనమాట. ఇప్పుడు మా చిన్నోనికి అయితే కొన్ని సపరేట్ చేస్తున్నానండి. కారం తినడు కదా, అందుకోసం కొన్ని సపరేట్ అయితే చేస్తున్నాను మా చిన్నోనికి. ఇప్పుడు ఇందులోకి మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం అయితే వేస్తున్నానండి. కారాన్ని కూడా మనము ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చి వాసన అయితే వస్తుందండి. బాగా మొత్తం కలిపేటట్లుగా మనము కలిపేసుకోవాలి వీటిని, లేదంటే పచ్చి వాసన అయితే వస్తుందండి. ఈ పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి, ఉల్లిపాయ ఇవి కూడా మనకు ఆయిల్లో అయితే బాగా ఫ్రై అవ్వాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు ఎప్పుడెప్పుడు ప్రిపేర్ అవుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి నోట్లో అయితే నీళ్ళు అయితే ఊరుతున్నాయి. తొందరగా రెడీ అవుతే తొందరగా తిందామని చెప్పి చాలా ఆకలి అయితే వేసేస్తుందండి.
అమ్మా అవ్వాలి అలా అమ్మా.
పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఘాట్ అయితే ఉంది. పచ్చిమిర్చిలో సి విటమిన్ అనేది మనకు పుష్కలంగా ఉంటుందండి. సి విటమిన్ మనకు మన శరీరానికి చాలా అంటే చాలా మంచి సహాయం చేస్తుందన్నమాట. అంటే పంటి చిగుర్లలో నుంచి రక్తము కారుతూ ఉంటుంది కొంతమందికి. అలాంటి వాళ్ళు సి విటమిన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆ నోటి పూత, తర్వాత చిగుర్లలో రక్తం కారడము ఇవి చాలా తగ్గుతాయండి.
అమ్మా అవ్వాలి.
నిమ్మరసము, తర్వాత మనకు చినిమ్మ, దీనిలలో మనకు సి విటమిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనము టాబ్లెట్స్ ద్వారా కాకుండా మనకు సహజంగా దొరికే ఇలాంటి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ద్వారా మనము మనకు కావాల్సిన విటమిన్స్, ఖనిజాలు ఇవన్నీ మనం బాడీలోకి అబ్జర్వ్ చేసుకుంటే మనకు చాలా మంచిదండి. టాబ్లెట్స్ వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి కదా. మనకు సహజంగా దేవుడిచ్చిన ఈ ప్రకృతిలో దొరికే ఏ వెజిటేబుల్ ద్వారా కానివ్వండి, ఏ ఫ్రూట్స్ ద్వారా కానివ్వండి, మనకి ఎలాంటి హాని అయితే ఉండదండి. మనము ఇలాంటి ద్వారా మనము మన బాడీలోకి తీసుకోవడం ద్వారా మనకు చాలా మంచి హెల్త్ అయితే ఆ దేవుడు ప్రసాదిస్తాడు కదండి. అందుకే మనము ఈ ప్రకృతిని ఎల్లప్పుడూ కాపాడాలండి.
మనకు కాదు, మన తరాలకు కూడా మనము ఎలాంటి స్నా ఇలాంటి వెజిటేబుల్స్, అదేవిధంగా ఫ్రూట్స్ ఇవి మన తరాలకు కూడా మనము అందించాలన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మనము మొక్కలను అయితే పెంచుకోవాలండి.
R
కనీసము మన ఇంట్లో పెంచుకోవడానికి మన ప్లేస్ లేకున్నా కూడా మనము మన టెర్రస్లో అయినా చిన్న చిన్న మొక్కలనైనా మనం పెంచుకోవాలండి. చాలా మంచి హ్యాబిట్ అండి మొక్కల్ని పెంచడం అనేది. ఎందుకంటే ఒక రైతు ఎలా కష్టపడుతున్నాడు ఏంటి అనేది ఈ తరం పిల్లలకు చాలా తెలియదండి. అలాంటి మనం మొక్కలను పెంచడం ద్వారా వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట. ఓహో, మొక్కలు ఈ విధంగా పెరుగుతాయా, మనకు ఆహారం ఈ విధంగా వస్తుందా, మనం ఈ విధంగా ఆహారాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నామా అనేది వాళ్ళకు కూడా ఐడియా అనేది ఉంటుందండి. మనం మొక్కలను అయితే ఖచ్చితంగా పెంచుకోవాలన్నమాట. రెడీ అయిందండి మనకు sweet corn recipe అనేది. చూడండి, పచ్చిమిర్చి కూడా మనకు వేగిపోయిందనమాట. నిజంగా అండి, ఒక్కసారి ట్రై చేయండి, అస్సలు వదలరండి. అడిగి మరీ చేయించుకుంటారు ఇంట్లో వారు మీతో. అంత టేస్టీగా, అంత హెల్తీగా కూడా ఉంటుంది ఈ స్నాక్ అయితే. Thank you అండి, thank you so much. లైవ్లో ఉన్న వారందరికీ thank you, thank you so much అండి. ప్లీజ్ అండి, ఈ ఈ రెసిపీ మీకు ఏ విధంగా అనిపించిందో నాకు కామెంట్లో అయితే చెప్పేసేయండి. ఒక లైక్ అయితే చేయండి, అలాగే మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కొద్దిగా నిమ్మరసాన్ని అయితే నేను యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా నిమ్మరసంలో కూడా సి విటమిన్ అనేది పుష్కలంగా ఉంటుందండి. సి విటమిన్ వల్ల మన బాడీకి కలిగే ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదండి. అసలు మన బాడీలో ఏ రోగం దరి చేరకూడదంటే మన బాడీలో ఇమ్యూనిటీ అనేది చాలా ఉండాలన్నమాట. ఏ వ్యాధిని, ఏ రోగాన్ని కూడా మన బాడీలోకి చేరకుండా ఉండాలంటే మనలో ఉన్న ఇమ్యూనిటీ బూస్టర్ అనేది చాలా మంచిగా ఉండాలి. ఆ ఇమ్యూనిటీ పెరగడానికి, ఆ ఇమ్యూనిటీ అనేది మనకు రావడానికి మనకు సి విటమిన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, ఇంకా రెడీ అయిపోయింది. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉందండి sweet corn పచ్చికారము. వేడి వేడిగా sweet corn పచ్చికారము, కాఫీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా అయితే చాలా బాగొచ్చిందని చెప్పి మీరే ఒప్పుకుంటారు. చూడండి, రెడీ అండి sweet corn పచ్చికారము. Thank you అండి, thank you so much. నా లైవ్లో చేరిన వారందరికీ ధన్యవాదాలండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి నాకు ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పేసేయండి.